అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటో తేదీన రైతుల ఖాతాలో రెండు పథకాల డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేస్తేనే యూట్యూబ్ చాలామంది చూపిస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ ఆల్ పెట్టుకుని నా వీడియోస్ వెతుక్కోకుండా మీకు వస్తాయి. ఓకే, చూడండి, ఫిబ్రవరి మొదటి వారం లేదా ఒకటో తేదీన పీఎం కిసాన్ పంతొమ్మిది విడత అయితే వేయబోతున్నారనమాట. ఈ పీఎం కిసాన్ పంతొమ్మిది విడతకి ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కంప్లీట్ అయితే అవ్వాలని అయితే ప్రభుత్వం గైడ్ లైన్స్ ఇవ్వడం అయితే జరిగింది. చాలామంది రైతులకు ఎన్నిసార్లు ప్రకటన చేసినా, ఎన్నిసార్లు గ్రామాల్లో ప్రకటన చేసినా కూడా ఈ యొక్క ఈకేవైసీ అనేది అంటే ఆధార్ కార్డు అందులో మీరు ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఆ ఆధార్ కార్డు సంబంధించినటువంటి ఏవైతే మీదో కాదో అనేది అక్కడైతే క్లారిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో దానికోసమని మీకు ఈకేవైసీ అనేది చేసుకోమని అయితే ప్రభుత్వం అయితే ఆదేశాలు ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ప్రభుత్వం ఈ యొక్క ఈకేవైసీ అనేది మీరు మొబైల్లోనూ చేసుకోవచ్చు, లేదా మీరు చక్కగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. మొబైల్లో అంటే మీరు పీఎం కిసాన్ వెబ్సైట్ ఓపెన్ చేసి అక్కడికి వెళ్ళి మీ ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే మీ ఆధార్ కార్డుకి లింక్ అయ్యి ఉన్న మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ అందులో ఎంటర్ చేస్తే ఈకేవైసీ అయిపోయినట్లే. సో అలా చేసుకుంటే సింపుల్. లేదు మా మొబైల్ నెంబర్కి మెసేజ్లు రావట్లేదు అనుకుంటే మీరు మీ సేవా కేంద్రానికి కానీ సిఎస్సి కామన్ సర్వీస్ సెంటర్కి కానీ వెళ్ళినట్లయితే వారు మీకు ఈ యొక్క ఈకేవైసీ అనేది చేయడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా రైతు కొత్త పొలం కొనుక్కున్న, కొత్త పట్టాదారు పాస్ పుస్తకం వచ్చినా, లేకపోతే ఆధార్ కార్డులో పేర్లు అవన్నీ మార్పు చేసుకున్నా మీరు పీఎం కిసాన్ వెబ్సైట్లో అయితే మార్పులు అయితే చేసుకోవాలి. దాంట్లో అయితే మీ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి, అప్డేట్ అయితే చేసుకోవాలి. లేకపోతే మీ బ్యాంక్ అకౌంట్స్కి దానికి మ్యాచింగ్ లేకపోతే పేర్లకి డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. ఇంకా అన్నదాత సుఖీభవ అనేది ఎలాగో మనకు ఆరు వేల రూపాయలు ఇస్తారు కనుక సో రైతులకు రైతు సేవా కేంద్రంలో అప్లై చేసుకోమంటం జరిగింది. So Aadhaar card, ration card, bank account, one B adangal, అలాగే ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉన్నారైతే డీటెయిల్స్ అయితే ఇవ్వమని అయితే జరగడం అయితే జరిగింది. సో ఆ డీటెయిల్స్ ఇచ్చినప్పుడు మీకు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పీఎం కిసాన్ విడుదల చేసినప్పుడు పంతొమ్మిది విడత రెండు వేల రూపాయలు అదే రోజున కానీ ఆ తర్వాత రోజున కానీ ఈ పథకాన్ని విడుదలైతే చేస్తామని చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.